నమః. ఉగాది వచ్చిందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణం గుర్తుకొస్తాయి. మరి ఉగాది అంటే ఇంతేనా? ఆ రోజు పూజించేందుకు ప్రత్యక్ష దైవం గానీ, ఆచరించవలసిన విధానాలు గానీ ఏంటో తెలుసుకుందాం. చైత్ర శుద్ధ పాడ్యమి రోజు సృష్టి మొదలైందని పెద్దలు చెప్తారు. అందుకే ఆ రోజున యుగాది లేక ఉగాది అని గుర్తుకొస్తాయి. ఈ ప్రతి పండుగలాగానే ఇవాళ కూడా సూర్యోదయానికి ముందరే నిద్రలేచి తైలాంగ స్నానం చేయమని పెద్దలు చెప్తారు. నువ్వుల
తైలాభ్య స్నానం అంటే నువ్వుల నూనెని ఒంటికి, తలకి పట్టించి కాసేపు ఎండలో ఉండి తర్వాత గోరువెచ్చని నీటిలో కొంచెం వేపాకేసి మరిగించి తలస్నానం చేయడం వల్ల ఒంట్లో ఉన్న నెగిటివ్ తొలగిపోతుంది. అలాగే కుంకుడుకాయ, సున్నిపిండి కూడా ఉపయోగించుకుంటే మరీ మంచిది.
రోజు కుదిరినా కుదరకపోయినా తొలి రోజైన ఉగాది పండుగ రోజు తైలాభ్య స్నానం తీరా చేయాల్సిందని పెద్దల శాసనం. సంవత్సరం ఆరంభాన్ని ఇలా శుచిగా, ఆరోగ్యంగా ప్రారంభించాలని వారి అభిమతం. స్నానం ముగిసిన తర్వాత కొత్త బట్టలు ధరించి, అంటే ఈ క్రీమ్ కలర్ బట్టలు ధరించి పూజించడం వల్ల అదృష్టం కలుగుతుంది. గడపకు పసుపు కుంకుమలు అద్ది గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇక ఉగాది రోజు ఏ దైవాన్ని పూజించాలన్నది ఒక సందేహం. ఉగాది రోజు కాలదైవం కాబట్టి మనకు ఇష్టదైవాన్ని కాలపురుషుడిగా తలుచుకుని పూజించాలి. శితికారుని విష్ణుమూర్తికి అష్టోత్తరం చదివి ధవళం సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆ ధవళాన్ని మరునాటి రోజు ఒక తెల్లని వస్త్రం తీసుకుని దాంట్లో మూటకట్టి మీ వ్యాపార స్థలంలో కానీ బీరువాలో కానీ పెట్టుకోవడం వల్ల ధనానికి ఎలాంటి లోటు ఉండదు. లయకారకుడైన శివుని కొలుచుకుని ప్రకృతికి చల్లని అందించే అమ్మవారిని ధ్యానించి సమితం ఇష్టదైవ సూత్రాలను పఠించడం, పూజించడం తర్వాత వారికి ఉగాది పచ్చడితో పాటు లక్ష్మీదేవికి ఇష్టమైన దానిమ్మ ఫలం నివేదించండి. పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం అనే ఆరు రుచుల కలయిక ఉగాది పచ్చడిని రూపొందించింది. వైద్యపరంగా ఈ ఉగాది పచ్చడి వేసవి వ్యాధుల నుంచి రక్షణ అందిస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే జీవితం దుఃఖాల మిశ్రమం అని చెప్పడమే ఉద్దేశం కనిపిస్తుంది. ఒక పక్క జీవితంలో శుభాలు అశుభాలు మిశ్రమం అని గ్రహించి రాబోయే రోజుకు సిద్ధపడాలనే సూచన అందించేదే పంచాంగం. అందుకే సంవత్సరం మొదటి రోజైన ఉగాది నాడు పంచాంగం విని తీరాలని పెద్దలు. ఉగాది రోజు ప్రసాదం అంటే చలివేంద్రాన్ని పెడతారు పెద్దలు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రాలతో పాటు బాటసారుల దాహాన్ని తీర్చడమే ఉద్దేశం. చలివేంద్రం స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక నీటి కుండనైనా దానం చేయమని సూచిస్తారు. ఎండలన్నీ తట్టుకుంటే నీరు ఇస్తే సరిపోదు కదా.
అందుకని సూర్యుడి తాపాన్ని ఎదిరించేందుకు ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయమని పెద్దల మాట. ఉగాది రోజు కొందరు ధర్మకుంభ దానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని పెద్దలు చెప్తారు. ఉగాది ప్రత్యేకించి ఏ దైవానికి కాదు కాబట్టి ఇంతకు ముందు ఎవరు దర్శించిన.
దర్శించని క్షేత్రానికి వెళ్ళమని చెప్తారు. ఉగాది నూతన సంవత్సరానికి సూచిక కాబట్టి కొత్త పనులు చేపట్టమని ప్రోత్సహిస్తారు. ఉగాది రోజు చేయవలసిన పనులు ఇన్ని ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.